మీ పిల్లలు ఫారెన్లో చదవాలనేది మీ కల? మీ కలను నిజం చేసే ఏకైక సంస్థ విదేశ్ కన్సల్ట్స్.
నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ లైఫ్కి సంబంధించిన కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవాలంటే ఎంతో ఆలోచిస్తూ ఉంటారు. ఫైనల్గా తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అవునా కాదా అనే సందేహంలో ఉండిపోతూ ఉంటారు. మరికొంతమంది చూస్తుంటే వాళ్ళ లైఫ్లో జరిగిన కొన్ని కొన్ని సంఘటనలు మైండ్లో పెట్టుకొని దాన్నే క్యారీ ఫార్వర్డ్ చేసుకుంటూ వాటి నుంచి బయటపడలేక చాలా రకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలా చూసుకుంటే ఎన్నో ఉంటూ ఉంటాయి ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా. వీటన్నింటి నుంచి మనం బయటపడి స్ట్రాంగ్ అయ్యి మనని మనం ఒక స్టెప్ ముందుకు వెళ్ళేలా మోటివేట్ చేసుకోవాలి అని అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి లైఫ్లో కూడా లైఫ్ కోచ్ అనేవారు ముఖ్యంగా ఉండాల్సిందే. అలాంటి లైఫ్ కోచ్ కరెక్ట్ పర్సన్ని కనుక మనం ఎంచుకున్నట్లయితే మన లైఫ్లో జరిగే ఒక సిచ్యువేషన్స్ అన్నింటినీ మనం ఒక మంచి మార్గంలోకి తీసుకువెళ్ళవచ్చు. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు ఒక మంచి లైఫ్ కోచ్, మనందరికీ ఎంతో ఇష్టమైన లైఫ్ కోచ్ ఎంవిఎన్ కశ్యప్ గారు. వారు త్రీ మిలియన్ పీపుల్కి లైఫ్ కోచ్గా ఉండి పెద్ద పెద్ద సెలబ్రిటీస్కి కానీ పెద్ద పెద్ద వ్యాపారవేత్తలకి కానీ కూడా లైఫ్ కోచ్గా ఉండి వారి మాటలు వారి సలహాల ద్వారా అందరికీ ఒక మంచి బాటలోకి వెళ్ళేలా చూశారు. ఇప్పుడు సార్తో మాట్లాడి మనం కూడా చాలా మంచి విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి. Thank you so much for that intro.
Thank you, thank you sir. ఎలా ఉన్నారు sir?
And top class, absolutely top of the world.
అడగడం కూడా నేను తప్పు సార్, మిమ్మల్ని చూస్తుంటేనే తెలిసిపోతుంది. మిమ్మల్ని చూస్తుంటే నాకు ఇంకొంచెం ఎనర్జీగా అనిపిస్తుంది సార్ అడగడానికి.
Thank you.
Sir ఏంటి అంటే ప్రతి ఒక్కరు కూడా ఏదన్నా అంటే జాబ్ చేసేవాళ్ళు ఎన్ని రోజులని ఇంకా ఒకరి కింద మనం జాబ్ చేస్తూ ఉంటాము, నేనంటూ ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేయాలి అనే ఆలోచన ప్రతి ఒక్కరు చేస్తుంటారు. కానీ ఆ ప్రాసెస్లో తీసుకుంటే కొంతమంది అన్ని రకాలుగా పెట్టుబడి పెట్టడానికి అన్ని రకాలుగా బాగుంటుంది, మెంటల్గా వాళ్ళు అంటే అంత స్ట్రాంగ్గా ఉండలేకపోతుంటారు. అసలు ఏంటి పెట్టిన తర్వాత ఎలా ఉంటుంది, నాకు నిజంగా సక్సెస్ అవుతానా లేదా అని చెప్పి ఇలాంటి సందేహాలు చాలా ఉంటాయి. తర్వాత బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత కూడా ఎలా గ్రో చేసుకోవాలి బిజినెస్ని అని ఇలాంటి డౌట్స్ ఉంటుంటాయి సార్. ఒక లీడర్గా మీరు వాళ్ళకి ఎటువంటి సలహా ఇస్తారు సార్ బిజినెస్ గురించి?
Oh yeah, very డీప్గా ఆలోచించాల్సిన టాపిక్స్లో ఒకటి బిజినెస్ అండి.
ఓకే.
ఎందుకంటే నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక యాపిల్ విత్తనాన్ని తీసుకొని హైదరాబాద్లో వేస్తే పండ్లు వస్తాయా?
రావు అంతే.
మ్యాక్సిమం చెట్టు పెరుగుతుంది అంతే, రైట్? ఎందుకు? దానికి తగ్గ అనుకూలమైన పరిస్థితులు ఉండవు.
రైట్ సార్.
అదే హిమాచల్ ప్రదేశ్, షిమ్లా లాంటి ప్రాంతాల్లో అయితే యాపిల్ విత్తనం వేయంగానే వచ్చేస్తుంది.
చెట్టు పెరుగుతుంది, యాపిల్ వస్తుంది.
ఎస్, నేను ఈ ఎగ్జాంపుల్ ఎందుకు ఇస్తున్నా అంటే, ఒకప్పుడు ఎక్స్పెషల్లీ ఇండియాలో బిజినెస్కి సపోర్ట్ చేసే ఎన్విరాన్మెంట్ లేదు,
ఓకే.
రైట్? కానీ గత కొన్ని సంవత్సరాలుగా అవి స్టార్టప్స్ అంటారా, ఏ స్ట్రీమ్ అనేది పక్కన పెట్టండి, బిజినెస్ is business అండి, రైట్?
ఓకే.
ప్రతి ఒక్క స్ట్రీమ్ గురించి మనం మాట్లాడలేం.
అవును.
బిజినెస్కి సపోర్ట్ చేసే పరిస్థితులు చాలా ఎక్కువ ఉన్నాయి ఇండియాలో ప్రస్తుతం.
ప్రస్తుత రోజుల్లో. ఓకే.
ప్రస్తుతం అయితే పరిస్థితులు సపోర్టివ్గా ఉన్నాయి. మనం బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా are start చేసిన బిజినెస్లో ఎదగాలన్నా నువ్వు ఇప్పుడు పరిస్థితులు సపోర్ట్ చేస్తున్నాయి. సపోర్ట్ చేయాల్సింది ఏంటయ్యా ఇప్పుడు అంటే మన మనస్థితి అండి.
Okay.
Business mind set,
Okay.
you are getting it?
Yeah sir.
ఇది ఎందుకు చాలా మందిలో తక్కువగా ఉంది అంటే, నేను ఇక్కడ శాలరీ కోసం పని చేయటం తప్పు అని నేను చెప్పట్లేదండి. అంటే ఒక అందరూ బిజినెస్లు చేయలేరుగా, మరి అందరూ బిజినెస్లు చేస్తే పెట్టిన బిజినెస్లో వర్క్ చేయడానికి శాలరీడ్ ఎంప్లాయీస్ ఉండాలిగా.
అవును. ఉండాలి.
<laughs> నేను అది తప్పు అనట్లేదండి.
నిజం సార్.
కానీ నేనేమంటున్నా అంటే మనకు ఒక ఆపర్చునిటీ ఉన్నప్పుడు మన మన పొటెన్షియల్స్ని, మన టాలెంట్స్ని ఎందుకు ఎక్స్ప్లోర్ చేసుకోకూడదు అనేది నా first question.
Okay.
You are getting it?
Yeah!
So first గమనించాల్సింది ఏంటంటే ఇప్పుడు కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్ ఉంది ఇండియాలో బిజినెస్ చేయటానికి.
హ్మ్.
సెకండ్ పాయింట్ ఏంటంటే మనం బిజినెస్ చేయాలి అంటే, నేను చెప్పట్లా, సైన్స్ ఏం చెప్తుందంటే బిజినెస్ పెట్టాలన్నా, బిజినెస్లో you know ఒక గొప్ప స్థాయికి ఎదగాలన్నా, బిజినెస్ని పెంచాలన్నా కావాల్సింది చాలామంది ఏమనుకుంటారంటే ఎక్స్పీరియన్స్ ఉండాలి, స్కిల్స్ ఉండాలి, మీరు ఇందాకన్నట్టు ఇన్వెస్ట్మెంట్కి డబ్బులు ఉండాలి, ఇన్వెస్టర్లు ఉండాలి, బిజినెస్ స్ట్రాటజీస్ ఉండాలి, ఐడియాస్ ఉండాలి.
హ్మ్.
సైన్స్ ఏమంటుందంటే ఇవన్నీ ఇరవై శాతం మాత్రమే.
హ్మ్. ఓకే. కానీ ఇవన్నీ మనకు పెద్దగా పెద్దగా కనిపిస్తాయి సార్.
<laughs> న్యూరో సైన్స్ ఏం చెప్తుందంటే ఏ పని చెయ్యాలన్నా, ఎక్స్పెషల్లీ బిజినెస్ చేయాలన్నా చేయాలంటే ఎనభై శాతం మైండ్ సెట్ ప్రాపర్గా ఉండాలి.
హ్మ్. హ్మ్. Okay.
It is eighty percent psychology, twenty percent మాత్రమే స్కిల్స్, ఎక్స్పీరియన్స్ వగేరా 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 వగేరా.
twenty percent మా ఓకే.
నా మేజర్ ఫోకస్ ఏంటంటే ఆ ఎయిటీ పర్సెంట్ మీద. నేను ట్వంటీ పర్సెంట్ అక్కర్లేదని చెప్పట్లేదండి, అది కావాలి, నేను కాదంటలే.
హ్మ్. కావాలి.
కానీ ఎయిటీ పర్సెంట్, ఈ ట్వంటీ పర్సెంట్ వాటర్ లాంటిది, కానీ ఎయిటీ పర్సెంట్ ఆక్సిజన్ లాంటిది, లేకపోతే చనిపోతుంది బిజినెస్.
హ్మ్. Super. Super sir.
దాంట్లో ఆ ఎయిటీ పర్సెంట్లో ఒక్కటి నేను ఇవాళ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా.
Okay sir.
బిజినెస్లో ఎదగాలి అంటే దీన్ని మేము సైకాలజీలో ప్యాటర్న్ రికగ్నిషన్ అంటామండి.
హ్మ్. ఓకే.
ప్యాటర్న్ రికగ్నిషన్ అంటే అర్థం ఏంటంటే, నాకు ఏదో ఒకటి చూపించి చెప్పడం అలవాటు,
రికగ్నిషన్. <laughs> అలా అలవాటయిపోయాం సార్ మేము గూడా.
మీరు కూడా అలవాటు అయిపోయారా?
<laughs>
సో ఇప్పుడు రకరకాల పేర్లు దీనికి, చాలామంది ఈ గేమ్ ఆడుంటారు కదా, రైట్?
అవును సార్.
నా అన్ని మార్బుల్స్ ఉన్నాయి, గోళీలు ఉన్నాయి, మధ్యలో ఒక ఎంటీ స్లాట్ ఉంటుంది.
హ్మ్. ఎం
నా ఒక మార్బుల్ మించి ఇంకో మార్బుల్ ఇచ్చేసి మధ్యలో తీసేస్తాం.
ఓహ్!
ఆబ్జెక్టివ్ ఏంటంటే ఒకటి మిగలాలి కదా.
అవును. అవును సార్.
నా I'm sure at least ఒక్కసారన్నా మీరు ఈ గేమ్ ఆడుంటారు, రైట్? నా ఆడిన వాళ్ళల్లో చాలామంది గెలిచుంటారు, ఒక గోళీ మిగిలి ఉంటుంది, ఎస్ are no?
అవును సార్.
రైట్? ఎన్నోసార్లు ప్రయత్నించిన తర్వాత, రైట్?
హ్మ్. హ్మ్.
నా క్వశ్చన్ ఏంటంటే ఇప్పుడు అది రిపీట్ చేయమంటే పాసిబుల్ అవుతుందా?
కష్టం సార్.
కదా? ఇది మీరు బాగా గమనించండి. ఆడాం, ఎంతో కష్టపడ్డాం, రైట్?
అవును. ఆ!
గెలవలేక బుర్రలు బద్దలు బద్దలు కొట్టుకున్నాం, జుట్టు పీక్కున్నాం, బా ఎట్లా ఫైనల్గా వచ్చింది.
హ్మ్.
ఇప్పుడు రిపీట్ చేయమంటే తెలీదు.
తెలీదు.
నేను ఇక్కడ గోళీలాట గురించి మాట్లాడట్లేదండి, బిజినెస్ గురించి మాట్లాడుతున్నా.
హ్మ్.
దీనికి ఒక ప్యాటర్న్ ఉందండి.
ఓకే.
ఇది గెలవ దీంట్లో గెలవాలి అంటే ఒక ప్యాటర్న్ ఉంది.
హ్మ్.
సిమిలర్లీ బిజినెస్లో ఎదగాలి అంటే దానికి సంబంధించిన కొన్ని ప్యాటర్న్స్ ఉంటాయండి.
ఓకే. హ్మ్.
అవి తెలిస్తే అర్థమవుతుందండి.
ఓకే. అవును.
ఇక్కడ రెండు జరుగుతాయి. ఏంటయ్యా అంటే, ఒకటి ప్యాటర్న్ తెలిస్తే మనకి టైం సేవ్ అవుతుంది, అంతే కదండి?
హ్మ్. ఎక్కువ బుర్రకు పని పెట్టాల్సిన అవసరం ఉండదు.
ఉండదు, టైం సేవ్ అవుతుంది కదా.
ఈజీగా అయిపోతుంది. అవును సార్.
ఇప్పుడు మీ ఈ రూమ్లోకి వచ్చాం, దీంట్లో ఒక పది లైట్లు ఉన్నాయి, ఓ పది స్విచ్లు ఉన్నాయి.
ఆ!
ఒక స్విచ్ వేస్తే ఒక లైట్ స్పెసిఫిక్గా వెలుగుతుంది.
అవును.
నాకు అదేంటో తెలిస్తే టైం సేవ్ అవుతుందా కదా?
హ్మ్. అవుతుంది సార్.
సెకండ్ ఇంపార్టెంట్ ఏంటంటే సక్సెస్ రేటు పెరుగుతుంది. లేకపోతే ప్రతిసారి ట్రయల్ అండ్ ఎర్రర్ ఎక్స్పెరిమెంట్.
<laughs> హ్మ్.
నేను ఈ కోచింగ్ ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ నేను బెంగళూరులో ఉండేవాడిని. నాకు అప్పట్లో సైకాలజీ తెలీదు, సైన్స్ తెలీదు, న్యూరో సైన్స్ని అప్పట్లో ఏం నేర్చుకోవాలా, చెయ్యాలి అనే దాంతో నేను వచ్చాను.
ఓకే. హ్మ్.
బెంగళూరులో చాలా పెద్ద సైకాలజీ సైకియాట్రిక్ హాస్పిటల్స్లో మెడిసిన్స్ ద్వారా ట్రీట్ అవ్వని ఎన్నో సైకలాజికల్ ఇష్యూస్ నేను ట్రీట్ చేశాను.
ఓకే.
ఫర్ అన్ ఎగ్జాంపుల్, ఒక డిప్రెషన్ తీసుకోండి.
హ్మ్.
యాంటీ డిప్రెషన్ పిల్స్లో ఉన్న వాళ్ళు వచ్చేవాళ్ళు.
హ్మ్.
ఒకటి వన్ ఆర్ టూ సెషన్స్ నేను వాళ్ళతో కూర్చునేవాడిని, డిప్రెషన్ పోయేది. వాళ్ళు పోయి పది మందికి చెప్పేవాళ్ళు.
ఓకే.
ఆ పది మంది వచ్చేవాళ్ళు, కశ్యప్ నాకు డిప్రెషన్ ఉంది, నీకెవరు చెప్పారు?
హ్మ్.
చే నా బాధ ఏంటంటే ఆ రోజుల్లో డిప్రెషన్ పోయిందని ఆయన హ్యాపీగా ఉన్నాడు, ఎట్ట పోయింది నాకు తెలియదు.
ఆ!
అంటే నేను పది స్విచ్లు ఉంటే పది వేసా, ఏదో స్విచ్ వర్కౌట్ అయింది, నాకు అప్పట్లో తెలీదు.
ఓహ్! ఓకే.
నేను చెప్పేది అదే అండి. నా క్లయింట్లు పెరుగుతున్న కొద్దీ నాకు ఒక అదొక రకమైన అన్కంఫర్టబుల్ ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
ఎందుకంటే ఏం వర్కౌట్ అవుతుందో తెలియదు.
క్లారిటీ మీకే లేదు.
అబ్సల్యూట్లీ వర్కౌట్ అవుతుంది, వర్కౌట్ అవ్వక క్లారిటీ లేకపోతే అది వేరే విషయం అండి.
ఓకే.
ఇక్కడ ఏంటి, సక్సెస్ ముందు కనిపిస్తుంది.
ఆ! వర్క్ అవునవును. హ్మ్. <laughs>
<laughs> నేను అందుకే ఇది చెప్పానండి, మనం ఆల్రెడీ గెలిచాం, కానీ ఎలా గెలిచామో తెలియదు.
ఆ! తెలీదు.
లేదా ఓడిపోతున్నాం, ఓడిపోవటానికి గల ప్యాటర్న్స్ ఏంటో మనకు తెలియదు.
హ్మ్. అవునవును.
సో నేనప్పుడు ఆ ప్యాటర్న్స్ తెలుసుకోవడానికి యూరోప్లో కొంతమంది సైంటిస్టుల దగ్గర నేను ట్రైన్ అయ్యాను, సైకాలజీ, సైకియాట్రీ అండ్ న్యూరో సైన్స్లో.
హ్మ్. ఓకే.
అప్పుడు నాకు అర్థమైంది, ఓకే నాలో ఇది క్లిక్ అవుతోంది, ఇది క్లిక్ అవ్వట్లా, ఇది వర్కౌట్ అవుతుంది, ఇది వర్కౌట్ అవ్వదు.
హ్మ్.
My dear friends, బిజినెస్లో ఎదగాలి అంటే ప్యాటర్న్.
హ్మ్.
Are simple లాంగ్వేజ్లో చెప్పాలంటే స్ట్రాటజీ అనే పదం నేను ఎక్కువగా వాడను, ప్యాటర్న్ చాలా బాగుంటుంది. బిజినెస్కి ఒక ప్యాటర్న్ ఉంది, లీడర్గా ఎదగాలంటే ప్యాటర్న్స్ ఉన్నాయి.
ఓకే.
బిజినెస్నే తీసుకుంటే సేల్స్ ఎన్హాన్స్ చేయాలంటే ప్యాటర్న్స్ ఉన్నాయి. ఆ ప్యాటర్న్స్ తెలియకపోతే బేరాలు ఆడుకోవటం పక్కన పెట్టి అడుక్కోవటం మొదలు పెట్టాల్సి వస్తుంది. బాబు మా ప్రోడక్ట్ కొనండి నాయనా. కానీ ప్యాటర్న్ తెలిసిందా? ఇంకా ట్విస్ట్ ఏంటో తెలుసా అండి, ఎంతోమంది బిజినెస్ ఓనర్స్కి స్టార్టప్స్ పక్కన పెట్టేయండి, వాళ్ళు ఆల్రెడీ బిజినెస్లో రారాజులు, రైట్?
ఓకే.
వాళ్ళకి వాళ్ళ సక్సెస్ ప్యాటర్న్స్ తెలవవు.
ఓకే.
ఎందుకంటే మనం ఆలోచించమండి.
అవునవును.
ఇప్పుడు ఒక స్ట్రాటజీ తీసుకొని మనం ఇంప్లిమెంట్ చేయడానికి ప్రయత్నించాం, సక్సెస్ అయ్యాం. సక్సెస్ అవ్వగానే మనం చేసేది ఏంటి? పార్టీ.
రిలాక్స్ అయిపోతాం, హ్యాపీ.
రిలాక్స్ అయ్యి party, enjoy, party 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 అయిపోయింది. పోనీ ఫెయిల్ అయ్యాం, ఫెయిల్ అయిన తర్వాత ఏంటి? అప్పుడు పార్టీనే.
బాధతో పార్టీ.
అంటే నేను పార్టీ చేసుకోవట్లేదు అనట్లేదండి, వద్దనట్లే. నేనేమంటున్నా అంటే ప్యాటర్న్ కనుక్కుంటే
ఎందుకు ఇలా జరిగింది?
అబ్సల్యూట్లీ.
ఓకే.
ఎక్స్పెషల్లీ దీనిలో సైన్స్లో ఒక సెంటెన్స్ ఉందండి, success leaves clues. Success leaves clues అంటే ఒకటి మీరు సక్సెస్ఫుల్గా చేస్తే అది జస్ట్ బై లక్కో బై ఛాన్సో కాలేదండి, దాని వెనకాల క్లూజ్ ఉన్నాయి.
Leaves close.
అది బిజినెస్లో అయినా, రిలేషన్షిప్స్లో అయినా, అది ఏ విషయంలో అయినా సరే క్లూజ్ ఉంటాయి.
Okay.
దాన్ని నేను ప్యాటర్న్స్ అంటున్నా.
Okay.
బిజినెస్లో లీడర్గా ఎదగాలి అంటే ఆ ప్యాటర్న్స్ తెలవాలి. వన్స్ తెలిసిందా, there are two ways అండి. ఒకటి ఆల్రెడీ ఉన్న ప్యాటర్న్స్ని మనం యూటిలైజ్ చేసుకోవటం, you're getting it.
Yeah sir.
Second, కొత్త ప్యాటర్న్స్ క్రియేట్ చేయటం. ఇవన్నీ జరగాలంటే ఫస్ట్ అసలు ఏం వర్కౌట్ అవుతుంది, ఏం వర్కౌట్ అవ్వట్లా, ఆ ప్యాటర్న్ తెలుసుండాలి.
తెలియాలి.
సో మీరు అడిగిన సింపుల్ I mean మీరు అడిగిన అద్భుతమైన క్వశ్చన్కి సింపుల్ ఆన్సర్ ఏంటయ్యా అంటే pattern recognition is power. That's what enhances any business.
okay.
బిజినెస్లో గ్రో అవ్వాలి అంటే
ప్యాటర్న్ తెలిసి ఉండాలి.
అబ్సల్యూట్లీ అది ఏ బిజినెస్ అయినా సరే. ఆ ప్యాటర్న్ నేను ఏ ప్యాటర్న్ అంటున్నా, సైకలాజికల్ ప్యాటర్న్స్ తెలవాలండి. నేను ఇందాకన్నా కదా eighty percent psychology, twenty percent మాత్రమే skills and experience.
అవునవును. Okay.
Probably మేలో, not probably, certainly మేలో బిజినెస్ గ్రోత్ సైకాలజీ అని ఒక ప్రోగ్రామ్ ఉందండి. That's a two days program.
Okay.
ఒక హై పర్ఫార్మింగ్ లీడర్గా నేను ఎలా ఎదగాలి అనే దాంట్లో ఆ బిజినెస్ గ్రోత్ సైకాలజీలో నేర్పించేవన్నీ ఈ ప్యాటర్న్స్ అండి.
Okay.
Oh yes, we have designed a very wonderful program. తెలుగులో చేయటం ఇదే మొట్టమొదటిసారి. యా,
ఓకే. ఇంకా ఏ ప్రోగ్రామ్స్ రాబోతున్నాయి సార్?
జూలైలో బీ అన్షేకబుల్ అని ఇంకొక ప్రోగ్రామ్ ఉందండి, జూలైలో ఉంటుంది.
ఓకే.
అంటే ఎంత కష్టం వచ్చినా, ఎన్ని నష్టాలు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా షేక్ అవ్వకుండా, షివర్ అవ్వకుండా, అన్షేకబుల్గా నించొని ఎలా షైన్ అవ్వాలి అనేది బీ అన్షేకబుల్. అది ఎవరైనా Attend అవ్వచ్చు.
Okay.
But business growth psychology exclusively for business owners and leaders, వాళ్ళకు మాత్రమే ఉంటుంది.
Okay. Business. Okay. మొత్తానికి బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా, స్టార్ట్ చేసిన వాళ్ళు ఏ రకంగా గ్రో చేయాలి అని అంటే ఖచ్చితంగా మీరు చెప్పిన టిప్ ఒక్కటి పాటిస్తే సరిపోతుందని అంటారా sir?
Oh yeah, definite, that's a beginning అండి. Pattern recognition is the beginning, right?
Beginners.
దీనివల్ల ఇది అలవాటైతే ఏమవుతుందంటే బిజినెస్లో గ్రో అవ్వటం ఈజీ అవుతుంది, సక్సెస్ని రిపీట్ చేయొచ్చు బేసిక్గా.
Okay. Okay.
Other than that there are multiple things అండి. There are multiple things, leadership, sales, marketing, there are many things.
అవునవును.
But ఏ ఫీల్డ్లో చూసుకున్నా కామన్ ఏంటంటే pattern, pattern recognition.
Okay. Thank you sir. Thank you very much.
Thank you, thank you అండి.